రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ మండలం కుంట్లూరు విలేజ్ పక్కన సిపిఐ ఆధ్వర్యంలో రవినారాయణరెడ్డి నగర్లో వేసిన గుడిసెలకు అగ్ని ప్రమాదం. దళిత గిరిజనులు, బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు, కడు పేదరికంలో ఉన్నవారు రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ మండలం కుంట్లూరు విలేజ్ పక్కన రవినారాయణరెడ్డి నగర్లో సుమారు ఎనిమిది వేల గుడిసెలను వేసుకుని జీవిస్తున్నారు. వారు రోజువారీ కూలీలుగా, ఆటో రిక్షా డ్రైవర్లుగా, ఇండ్లలో పనిచేసుకునేవారిగా, డైలీ వర్కర్స్గా పేదరికంలో జీవనం కొనసాగిస్తూ అప్పులు చేసి మరీ గుడిసెలు వేసుకుని గత కొన్ని సంవత్సరాలుగా రవినారాయణరెడ్డి నగర్లో జీవనం వెల్లదీస్తున్నారు. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు కష్టాలు అన్నీ కడు పేదరికంలో ఉన్నవాడికే అన్నట్టు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఆరు శనివారం మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటల మధ్య సమయాన అకస్మాత్తుగా గుడిసెలలో నిప్పు అంటుకొని సిలిండర్లు పేలి సుమారుగా నాలుగు వందల పైగా గుడిసెలు అగ్నికి ఆహుతి అయినవి. కట్టుకునే బట్టల నుండి అన్నం వండుకునే బియ్యం, వంట సామాగ్రి, మంచాలు కూలీనాలి చేసి దాచుకున్న పైసలు మొత్తం అగ్నికి ఆహుతి అయినవి. పగటిపూట కావడం వలన ప్రాణనష్టం జరగలేదు. ఇది తెలుసుకున్న టీపీవైఎస్ మరియు ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ kandela Venkateswarlu సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులను పరామర్శించి వారికి తక్షణమే వండుకునే వంట సామాగ్రి, కాలిన ప్రతి గుడిసెకు ఐదు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం ప్రభుత్వం ఇవ్వాలని, వారు ఉన్న చోటనే పక్కా వసతి గృహాలు కల్పించి పట్టాలు ఇవ్వాలని kandela Venkateswarlu ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
మొత్తం మీరు
మేము ముగ్గురం ఉన్నాం సార్. మా ఆయన
అంటే మొత్తం అమ్మా, మొత్తం ఎన్ని గుడిసెలు ఉంటాయి?
ఒక ఎనిమిది వేల ఆరు వందల గుడిసెలు ఉన్నాయి సార్ ఇక్కడ.
ఎనిమిది వేలు ఉంటాయి. ఎనిమిది
ఆ, ఎన్ని ఉంటాయి?
ఎనిమిది వేల తొమ్మిది వేల దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది వేల గుడిసెలు ఉంటాయి సార్.
వేలు ఉంటాయి.
అందరు కూలి పని ఏదో ఒక పని చేస్తేనే ఇక్కడ పొట్ట నింపుతుంది.
పట్టం చేస్తేనే పూట.
తినడానికి ఇప్పుడు ఏదైనా పని చేస్తేనే ఇక్కడ పుణ్యానికి అయితే ఏం రావు సార్. ఎవరు మాకు ఆధారం ఏం లేదు, ఒక సొంత ఇల్లు లేదు, ఒక ఏం లేదు. మాకు తినడానికి అసలు కాదు, పడుకోవడానికి మాకు ఇల్లు కూడా లేదు. ఇప్పుడు ఇగో ఏమైనా రేవంత్ రెడ్డి గారు సార్ గారు ఏమైనా మాకు సాయం చేస్తే ఆయన లైఫ్ లాంగ్ లో రుణపడి ఉంటాం. మేము సిపిఐ పార్టీ తరఫు నుంచి మేము కోరేది ఒకటే సార్, మా గరీబులకు సాయం చేయండి సార్. ఇవాళ మాకు ఒక వంద ఓ రెండు మూడు రోజులు మాకు రేవంత్ రెడ్డి సార్ ఏమైనా న్యాయం చేస్తే మాకు చాలా పుణ్యం ఉంటుంది కోరుకుంటున్నాం.
అన్యాయం చేయకూడదు సార్, న్యాయం చేయాలి.
మీరు చెప్పండి,
మాకు న్యాయం కావాలి సార్, అన్యాయం ఏం కావాలి. మొన్ననే పైసలు అడుకొచ్చుకొని పెట్టుకున్నాం, మొత్తం అన్ని దానికి పట్టుకున్నాం. కట్టుకున్న బట్టలు ఏం లేవు సార్.
దగ్గర దగ్గర యాభై వేలు అది.
మాకు అందరు కలిసి న్యాయం చేయాలి. మాకు
మీరు చెప్పండి అమ్మా.
సార్, నేను నేను ఒక్కదాన్నే కష్టపడేదాన్ని.
లాజిక్ గట్టి గట్టిగా
నా భర్త క్యాన్సర్ పేషెంట్, ఇప్పుడు హాస్పిటల్ నుంచి
కూలి పని చేసుకొని బతుకుతున్నాం.
నేను ఒక హ్యాండిక్యాప్ అయినా నా ముసలి
వస్తున్నాను.
చెప్పమ్మా.
నా భర్త క్యాన్సర్ పేషెంట్, హాస్పిటల్లో వేసుకొని ఉన్న.
తల్లి కాబట్టి.
మొన్న నెల రోజుల క్రితం నాకు గుడిసె, పెద్ద గుడిసె ఇచ్చారు చిన్న గుడిసె నుంచి. అయితే పదివేలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్న, పదివేలు ఏమో ఖర్చు పెట్టుకొని గుడిసె వేసుకున్నా. ఇంకా పైసలు సరిపోవు అనేసి నా పిల్లలు హాస్టల్ నుంచి వచ్చాక వేసుకుందాం అనుకున్నా. అంతలోకి నా భర్త ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పుడు గుడిసె పోయింది. ఇప్పుడు నాకు ఏ ఆధారం లేకుండా అయిపోయింది. నాకు ఆ గుడిసె ఇప్పించేలా మాకు ఒక రూమ్ లాగా చేసేలాగా కోరుకుంటున్నాను సార్. నా భర్త ఇప్పుడు ఫోర్త్ స్టేజ్లో ఉన్నాడు క్యాన్సర్.
అంటే ఆ గుడిసెలో ఏమేమి వస్తువులు ఉన్నాయమ్మా?
సామాన్లు ఉన్నాయి, మంచాలు, చిన్న సిలిండర్ ఉన్నది సార్, పెద్దది తెచ్చుకోలేదు, చిన్న సిలిండరే ఉన్నది. పదివేలు పెట్టుకున్న గుడిసె వేసుకుందాం, బాత్రూమ్ అవి కట్టించుకుందాం, పిల్లల హాలిడేస్కి వస్తారని. అంతలోకి మా ఆయన ఇప్పుడు హాస్పిటల్ నుంచి ఉరికొచ్చిన, నేను అక్కడ పెట్టేసి నేను.
ఎగ్జాక్ట్లీ ఎన్ని జ- ఎన్ని గంటలకు జరిగిందమ్మా?
మధ్యాహ్నం టైంలో జరిగింది సార్. నేను హాస్పిటల్లో ఉన్నాను. నేను మా హస్బెండ్ ఇప్పుడు ఫోర్త్
ఒకటి నుంచి ఒకటిన్నర.
ఆ, ఎలా జరిగిందనేది ఖచ్చితంగా అయితే మనం అయితే ఇప్పుడు చెప్పలేము. ఎందుకంటే మేము రావడం రావడంతోనే ఆల్రెడీ ఫైర్ ఫైటింగ్లో ఆల్రెడీ మునిగిపోయాము. దాదాపు అదృష్టం ఏంటంటే మనకు గాలి అనేది మనకు ఈ విధంగా వీయ- వీస్తుండటం వల్ల మనకు ఆ, కొంచెం గుడిసెలు అనేది ఆగిపోయినాయి. ఈచ్ సైడ్ గుడిసెలు అన్నీ ఆగిపోయినాయి. ఒక సైడ్ నుంచి ఒక మూల నుంచి ఫైర్ అయింది అని చెప్పేసి ఇక్కడ ఉన్నవాళ్ళు చెప్పారు. కాకపోతే మేము ఫైర్ ఫైటింగ్ చేసుకుంటా అవి ఏంటంటే కీలకాలంలో మేము ఫైర్ ఫైటింగ్ చేయడమే సరిపోయింది.
झोपडी मान पंचरे बायलोगे एसे तो पंचरे बापू बापू पचास हजार रे, पचास हजार रे पचास हजार रुपया रे पचास हजार रुपया कुंडा पचास हजार रुपया खाळे माळे गिन्ने हांडी माणी श्या बळगी चाळ उडा छे खा रे काय खा बापू ए बाप रे दिखा दिखा बापू काय खा काय खार मचा काय खार मचा काय खार मचा
दस हजार दस हजार झुपडी आज కుంట్లూరు హైదరాబాద్ दस हजार झुपडी पड़ी छ तो अनादा वाला आपण गरीब वाला जागो बंजारा गोर बंजारा वाला అదే తెలుగు వాడు ఆయన आपण तो आज చాలా ఆద్మీ నిజంగా.
మహిళలకైనా వృద్ధులకైనా ఎవరికేం జరగలేదు. What ever the medical requirement ఉందో అది సింపుల్గా స్మోక్ వల్ల వచ్చిన దాని మీద కానీ ఇంజురీస్ అట్లేం లేవు. ఆ, దాని తర్వాత ఆ, ఇది ఎలా అయింది అనేది మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం. మేము ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో కూడా we'll investigate and find out.
JP మిత్రుల, నేను kandela Venkateswarlu. మరి ఏదైతే హైదరాబాద్ మహానగరంలో పొట్ట చేత పట్టుకొని వలసకు వచ్చి మరి ఇక్కడ ఏదైతే హయత్ నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ మండలం మరి కుంట్లూరు విలేజ్ పక్కన దాదాపుగా ఎనిమిది వేల గుడిసెలు వేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. మరి అనుకోకుండా ఇక్కడ సంతాన అంబేద్కర్ చౌరస్తా దగ్గర అంబేద్కర్ విగ్రహం పెట్టారు. ఇక్కడ రవి నారాయణ రెడ్డి నగర్ కాలనీలో ఈ గుడిసెలు ఎనిమిది వేల గుడిసెలు సిపిఐ ఆధ్వర్యంలో మరి ఈ గుడిసెలు వేయడం జరిగింది. ఇక్కడ అనుకోకుండా మరి అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆనుకొని ఉన్న కొన్ని ఇళ్లలో మరి మిట్ట మధ్యాహ్నం ఒంటి గంట ఆ ప్రాంతాన మరి ఒక్కసారిగా మంటలు చెలరేగి అకస్మాత్తుగా ఇంట్లో గ్యాస్ పేలి స్థానికులు చెప్తున్న విషయం మరి గ్యాస్ పేలి అక్కడ దాదాపుగా నాలుగు వందల పైచిలుకు గుడిసెలు దగ్ధమై మరి కట్టుబట్టతోటి అక్కడ ఉన్న వాళ్ళు ఆ గుడిసెలో ఆ గుడిసెలు అంటుకొని ప్రాణ నష్టం అయితే జరగలేదు. మిట్ట మధ్యాహ్నం కాబట్టి చాలా మంది పనులకు వెళ్ళిపోయారు. మరి అదే మరి నెల క్రితం అయితే మాత్రం వీళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుండే. మరి పిల్లలు, మరి కూలీలు, మరి రిక్షా కార్మికులు, ఇళ్లలో పనిచేసుకునే వాళ్ళు, వీరి బతుకు అవోచిత ఘోరంగా ఉన్నది. మరి వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు వీరికి నిజమైన పట్టా ఇండ్లు ఇచ్చేసి డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తారా లేదా పక్కా వసతి గృహాలు కల్పించాలని వారు కోరుతున్నారు. ఇక్కడ ఉన్న ఎనిమిది ఎనిమిది వందల ఎనిమిది వేల ఇళ్ళు ఉన్నవి ఇక్కడ గుడిసెలు వేసుకొని ఉన్నారు. ఈ గుడిసెలు రాత్రి జరిగితే ఘోరంగా ఉంటుండే. మరి దాదాపుగా ఓ ఇరవై ముప్పై సిలిండర్లు పేలి అక్కడ గుడిసెలు మొత్తం ప్లాస్టిక్ డేరాలతో వాళ్ళ బియ్యం సంచులు, వాళ్ళ గ్యాసులు, వాళ్ళకి సంబంధించిన మంచాలు అక్కడ అన్ని కాలిపోయినాయి.
వేడికి ఆదరైపోతుంది.
చాలా బాధాకరమైన విషయం. కట్టుబట్టలతోటి ఇప్పుడు ఈ ఎండాకాలంలో అకాల వర్షాలు వస్తున్నాయి. అక్కడ ఉన్న వాళ్ళని ఎవరిని కదిలించినా కూడా అకాల వర్షాలు అంటే నిల్వ నీడ లేకుండా వాళ్ళ బతుకులు రోడ్డు పాలైనాయి. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ వాళ్ళు వెంటనే పరామర్శించి మరి విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు కూడా సందర్శించి ఇక్కడ ఈ వీళ్ళకి పక్కా వసతి గృహాలు, ఈ రావిరెడ్డి నగర్ కాలనీ వాళ్ళకి పక్కా వసతి గృహాలు కల్పించాలని మేము ప్రజా సంఘాల నుంచి కోరుతున్నాం. జై భీమ్.
ఏ టైం కాబట్టి ప్రజలందరూ యాక్టివ్గా ఉంటారు కాబట్టి తొందరగా బయటకు రావడము లేకుంటే పనుల కోసం బయటకు వెళ్ళడం అవి జరిగాయి. సిలిండర్స్ ఉండడం మూలంగా ఎక్కువగా బ్లాస్ట్ అయినాయి. బట్ లక్కీలీ ప్రాణహాని లేకపోవడం సంతోషకరమైన విషయం. Will investigate.
Sir, ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఏం సూచన పబ్లిక్?
జరిగింది స్టార్టింగ్?
స్టార్టింగ్ ఆడ ఫైర్ అయిందన్న. అది ఎట్లా అయిందో ఎవరికి తెలియదు. మంట అంటుకోవాలని పోయినాము.
నువ్వు ఉన్నావా ఇక్కడ అప్పుడు స్టార్టింగ్?
మేము ఆడనే ఉన్నాం.
ఓకే.
మంట అంటుకోవాలి, మేము ఉరికిపోయినాం ఆడికి.
ఆ గ్యాసు డమ్మ డమ్మ పైన పోతుంది అయ్యా. గ్యాస్ పైన పైన పోతే ఆ గ్యాస్ డమ్మ డమ్మ మనం తుపాకు కొట్టినప్పుడు ఆ, ఎట్లా వినొస్తుందో.
అంటే అప్పుడు నీళ్ళు ఇస్తే అవుతుండేనా?
ఆ, నీళ్ళు ఉండే నుండి అయిపోతుండే. అందులో ఫైర్ ఫైర్ ఇంజిన్ వాళ్ళకి ఫోన్ చేయడానికి కూడా మాకు అక్కడ
సిలిండర్ పేలింది, భయం అయింది మాకు.
చాలా తర్వాత వచ్చిండు.
ఒక్క సిలిండర్, మూడు సిలిండర్, మూడు సిలిండర్.
చేసింది
భయాన్ని కొరికించిన అది వచ్చి ఇక్కడ పడ్డది సిలిండర్. ఆ భయం టప్ప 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 పేలుతూనే ఉన్నాయి ఇక.
ఐఎస్ఐ వాళ్ళని నేనే చెప్పిన, అయ్యా ఫోన్ చేయనైనా వాళ్ళు ఇంజన్ పైలు ఇంజన్ వాళ్ళకు అని అంటే ఫోన్ లేపుతలేరు, ఫోన్ లేపుతలేరు అని అందరూ అట్లే మొత్తుకుతుండ్రు. చాలా తర్వాత వచ్చిండ్రు.
మొత్తం నాలుగు వందల గుడిసెలు కాలి.
నాలుగు వందల గుడిసెలు.
అంటే అదే గ్యాస్ వల్లనేనా ఇంకేమన్నా?
గ్యాస్ వల్లే. టప్ప టప్ప.
అంటే ఎవరన్నా అంటించిరా లేకపోతే అంటే గ్యాస్ భోజనానికో గిజనానికో?
వండుకుంటుండు.
ఏం పేరు ఆయన పేరు?
పేరు తెలియదు అన్న.
ఓహో.
వండుకుంటుండంటే ఆయన లేడు గుడిసెల ఫస్ట్.
లేనిది అచ్చా అచ్చా ఓకే.
మంట పెట్టి వెళ్ళిపోయిండు ఏండు.
అరే నీళ్ళకు గిట పోయిందో ఏమో నాయన.
అది ఎట్లా అనుకున్నది కూడా తెలియదు.
నీళ్ళ గిట పోయిందో ఏమో.
ఆ గుడిసె వల్ల ఆ గుడిసె
మళ్ళీ ఆయన లేడు ఇప్పుడు. లేడా? లేడు.
ఎటు పోయింది ఏం సంగతి ఆ గుడిసె వల్ల?
పోయిండు.
ఆ గుడిసె కాలుతున్న ఆయన దగ్గర కూడా దరిదాపులో ఏడలేడు ఆయన.
ఇక భయపడి వెళ్ళిపోయిండేమో.
అట్లా ఎట్లా ఉంటారయ్యా? నిప్పు ఉంటే నిప్పు కాడ ఉంటారా ఎవరైనా? భయంతోనే కట్టుబట్టతోనే అందరం ఉరికినాము.
ఎవరికైనా ప్రాణం కాళ్ళు చేతులు కాలడం ఎవరికన్నా?
కట్టుబట్టతోనే
అందరు సేఫ్గా ఉన్నారు.
అందరు సేఫ్ అయ్యారు.
ఉరికినాం పాపం.
ఎవరు ఈ నాలుగు వందల గుడిసెలలో ఎవరికి ఏం కాలే.
ఎవరికేం కాలే.
పైసలు గీసలు ఏమైనా పోయినంటారు?
పైసలు గీసలు మొత్తం కాలిపోయినాయి.
పోయినాయి పోయినట పైసలు కొన్ని బియ్యము మంచిగా.
బియ్యం.
బియ్యాలు పైసలు అన్నీ పోయినాయి.
ఆ.
ఇప్పుడు కట్టుబట్టలతోనే ఉన్నాం అన్న, ఇక్కడ ఏం లేదు మాకు తిననీకి కూడా తిండి లేదు,
అవునయ్యా.
ఉమ్.
కట్టుబట్టలతో నిలబడ్డాం అంతే. బియ్యంతో సహా మొత్తం పోయినాయి.
ఉమ్.
ఇప్పుడు ఈ సాయంత్రం పూట ఏడా తినాలో ఏడా పండాలో తెలుస్తలేదు.
ఉమ్.
ఎవరు శాం చేస్తారో ఎవరు శాం చేయనారో.
ఉమ్. ఉమ్.
ఈ దోమల్ల ఈ చీకట్ల కరెంట్ లేదు, ఆ ఇల్లు లేదు, ప్లేస్ లేదు, కట్టేదానికి బట్టలు పొరగాలని కూడా పెట్టేటట్టు ఏం
ఉమ్.
బాధపడుతున్నాం తెలుసా?
లేదవ్వా.
ఉమ్.
దొంగలు పడతారు, సగం ఇడిచి పెడిపోతారు, సగం ఎత్తుకపోతారు. కానీ నిప్పు కాపాడతాయి, ఏది దొరకకుండా కట్టుబట్టతోని మిగిలిన మనకి ఇక్కడ దబ్బున వర్షం పడితే పరిస్థితి ఎట్లా, పరిస్థితి ఎట్లా, ఎట్లా బతుకుతాము, ఎట్లా చేస్తాము?
కుర్చీ చేస్తా పోయి.
పొట్ట తిప్పల కోసం వస్తే ఇంత భయం మనకు, ఇంత పరిస్థితి వచ్చి. ముసలోళ్ళు, చేతనైన వాళ్ళు, కానోళ్ళు, పిల్లలు, పెద్దలు. అవును, ముసలోళ్ళు ముసలోళ్ళు పాపం గుడిసెలా పండుకున్నారు ఆ టైంలో.